హలో అండి, నేను మహాలక్ష్మిని. ముందుగా మీ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. హనుమాన్ జయంతి సందర్భంగా నేనైతే స్వామివారికి బెల్లం అప్పాలైతే చేస్తున్నానండి. నైవేద్యంగా ఎక్కువగా బెల్లం అప్పాలు చేస్తూ ఉంటారు కదా, నేను అవి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో బెల్లం తీసుకొని చక్కగా దంచుకొని గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ మీద అయితే బెల్లం కరిగేటట్టు తిప్పుకుంటూ ఉండాలి. బెల్లం మనం అరిసెల పాకంలాగా రానవసరం లేదు, బెల్లం జస్ట్ కరిగితే చాలు. బెల్లం కరిగినాక కొంచెం సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్లైనా సరే సాల్ట్ వేస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని కొంచెం యాలకుల పొడి కూడా వేసుకున్నాక నేను ఒక బౌల్ బెల్లం తీసుకున్నాను. దానికి సరిపడా 2 కప్పుల గోధుమ పిండిని వేసుకుంటూ కొంచెం కొంచెం స్టవ్ మీదనే మంట మిడిల్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉన్నాను. ఈ విధంగా తిప్పుకోండి. స్టవ్ మీదే ఉంచుకొని చక్కగా పిండంతా బెల్లంలో కరిగేటట్టు ఉంచుకుంటా కొంచెం మంట మిడిల్లో పెట్టుకొని ఇలాగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత స్టవ్ కట్టేసి ఈ మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లో వేసుకోండి. ఈలోపు కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకొని మంట మిడిల్లో పెట్టుకొని ఉంచండి. చక్కగా ఈ పిండినంతా ఇలాగ ఉండ చేసుకుంటూ కొద్దిగా చపాతీ ముద్దలాగా కలుపుతూ ఉంటే గనక అవి సాఫ్ట్గా వస్తాయండి. అప్పాలు చక్కగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా అద్దుకుంటూ కొంచెం కొంచెం ఉండలు, ఉండ సైజు ఎక్కువగా చేయకండి, కొంచెం మిడిల్ సైజులో చేయండి. ఇదిగో నేను చూపించాను కదా, ఈ సైజు అయితే సరిపోతుంది. అప్పాలు చిన్నగానే ఉండాలి. చేతి మీద ఆయిల్ రాసుకొని ఒక్కొక్క ఉండని తీసుకొని చూసారా, ఉండ ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇలాగా ఒత్తుకోండి చేతి మీద, ఇలాగా కొంచెం ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. అప్పాలు ఇలాగే ఉండాలండి.
అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని నూనె మరీ ఎక్కువగా కాకుండా కొంచెం మిడిల్లోనే కాగినాక అన్నీ చక్కగా ఒక్కొక్కటి వేసుకోండి నూనెలో. వెంటనే గంటి పెట్టి తిప్పకండి, మంట మాత్రం మిడిల్లోనే పెట్టుకోండి. అవి వేగినాక నిదానంగా ఒక్కొక్కటి మళ్ళీ తిప్పుకోండి. ఎందుకంటే మనం వెంటనే గంటి పెడితే కనుక అవి ఇరిగిపోతూ విరిగిపోతూ ఉంటాయి. అందుకని చక్కగా ఒక్కొక్కటి తిప్పుకొని చక్కగా అవి వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోండి. అలాగే ఇంకా మిగిలినవన్నీ కూడా నేను చూపించిన విధంగానే చేసుకుంటూ ఇలాగన్నీ నూనెలో వేయించి పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, స్వామివారికి ప్రీతికరమైన బెల్లం అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చేసుకుంటూ నైవేద్యంగా పెట్టుకుంటూ ఉండొచ్చు. ఆంజనేయ స్వామికి ఇష్టమైన బెల్లం అప్పాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి.